చిరంజీవిని చేర్చేసుకుంటున్నారు, పార్టీ ఇస్తానన్నారు, ముఖ్యమంత్రి ఇస్తానన్నారు, మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
నేను ఈ ప్రతిసారి కూడా పాపం వాళ్ళకి పిఆర్ చూసేటువంటి ఒక ఆయనకి ఫోన్ చేస్తాను నేను.
హ్మ్. హ్మ్.
చిరంజీవి గారి పిఆర్ చూసే మనిషి ఒక అతను పరిచయం అన్నట్టు, అతనికి మెసేజ్ పెడతా, అతనేమో లేదు మొర్రు అని చెప్తుంటాడు నాకు.
హ్మ్. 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 హ్మ్.
అది కాదని కనీసం ఒకసారి కనుక్కోండి అంటే కనుక్కుని మరీ చెప్తున్నా సార్ నేను ఉన్నాను కదా పక్కనే, అసలు అట్లాంటిది ఏం లేదండి అంటాడు.
హుహుహు. హ్మ్. హ్మ్.
ఈవెన్ పద్మవిభూషణ్ కూడా ఆయనకేం చెప్పలా, డైరెక్ట్గా అనౌన్స్ చేసిందే.
హ్మ్. ఓకే.
చేసిన తర్వాతనే తెలిసింది ఆయన. ముందే తెలిసి ఉంటే కనుక వీళ్ళు ముందే మనకి ఇంటుండేది.
హుహు. హ్మ్. అవునవును. హ్మ్.
ఏం లేదు. ఇవన్నీ ఏంటంటే పవన్ కళ్యాణ్కి కోపం రప్పించాలి.
హ్మ్.
ఏది పార్టీని జనసేనని పక్కన పెట్టేసి, జనసేన తెలుగుదేశం ఉంది కాబట్టి పక్కన పెట్టేసి చిరంజీవిని చేర్చేసుకుని అయిపోతుంది అనేసి. వాస్తవంగా నాకు అవగాహన ఉన్నంత వరకు వాళ్ళ యాటిట్యూడ్ చూస్తుంటే, ప్లస్ వాళ్ళ దగ్గర ఉన్న నాకున్న ఫీడ్బ్యాక్ని బట్టి చూస్తే వాళ్ళు ఒక సర్వే చేయించుకుంటున్నారు. ఈ సర్వేలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ ఉంది అంటే కనుక వీళ్ళు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోరు. బీజేపీ తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య నెక్ టు నెక్ ఫైట్ వచ్చి ఒక మూడు శాతం ఐదు శాతం ఓట్ల తేడాతో అధికారం వైసీపీ గెలుస్తుంది అనుకుంటే, అప్పుడు వీళ్ళు డిమాండ్ చేసి ఎక్కువ సీట్లు ఎనిమిదో పదో డిమాండ్ చేసి పార్లమెంట్ స్థానాలు అన్ని ఇచ్చేటట్టయితే అసెంబ్లీ సీట్లు ఓ పది దగ్గరైనా సర్దుకుంటారు. పార్లమెంట్ స్థానాలు ఎక్కువ డిమాండ్ చేసి అందుకు ఓకే అనుకుంటే అప్పుడు పొత్తుకు ఓకే అవుతారు. అప్పుడు jagan గద్దె దిగిపోతాడు, ప్లస్ వీళ్ళు అధికారంలోకి వస్తారు, ఎన్డీఏలోకి తెలుగుదేశం భాగస్వామి పక్షం అవుతుంది, ప్లస్ వీళ్ళకి పదిలో ఏడో ఎనిమిదో గెలుచుకుంటారు.
హ్మ్.
కాబట్టి అందుకు వాళ్ళు అప్పుడు సిద్ధపడతారు.
హ్మ్.
ఏది వాళ్ళ సర్వేలో ఇక్కడ గెలిచేటటువంటి అవకాశం తెలుగుదేశానికి అంటే నెక్ టు నెక్ సిచ్యుయేషన్ ఉంది అనుకుంటే, ఒకవేళ లేదు బాగా గ్యాప్ ఉంది అనుకున్నారనుకోండి, అసలు వాళ్ళు ఈ దఫా ఒంటరిగానే.
హ్మ్.